హలో అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తుంది warangal Highway, Medipally అండి. ఇది 500 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ఒక హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. North face 100 square yards, G+1. Ground ఫ్లోర్లో కార్ పార్కింగ్ ప్లస్ 1 BHK ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. ఇది హైవేకి చాలా దగ్గరలో ఉందండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే మరిన్ని వీడియోస్ మీరు చూడడానికి వీలుగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. చాలా బాగుందండి హౌస్ కూడా, నార్త్ ఫేస్లో ఉంటుంది ఇది. 100 square yards, G+1 అండి. Thank you everyone.